మామగారు ఎక్కడికి బయలుదేరారు?
బయలుదేరటం వరకే నా వంతు. ఎక్కడికి వెళ్ళడం అనేది ఆ శ్రీకృష్ణ పరమాత్ముడి ఆజ్ఞ.
ఆ కృష్ణ పరమాత్మ చెప్పారనుకుని మా ఇంటికి వచ్చి Kalpana కు కోర్టుకు వెళ్ళద్దని వచ్చి చెప్పండి. మేము ఎంత చెప్పినా వింటలేదు.
కట్టుకున్నవాడు కన్న తండ్రి చెప్తేనే వినంది, నేను చెప్తే వింటుందా?
వింటుందన్న ఆస్తేనే మీ కాడికి వచ్చారు మా అయ్యగారు. అవునమ్మా, మీరు చెప్పినా వినకపోతే వాళ్ళ కర్మ.
సరే పదండి, చెప్పి చూస్తాను. మా కాముడు కూడా చాలా బాధపడుతున్నాడు.
ఆటో వెనక్కి దిబ్బ.
మీరేం మాట్లాడాలనుకున్నా కోర్టులో చెప్పుకోండి. మీరేం మాట్లాడాలనుకున్నా కోర్టులో చెప్పుకోండి. మీరేం మాట్లాడాలనుకున్నా కోర్టులో చెప్పుకోండి.
Your honour, రచయిత్రి సింగారం భోగానందుల సాక్ష్యాలు మీరు విన్నారు. ఈ కామరాజు అనబడే వ్యక్తి కేవలం పందెం కోసం పంతం కోసం నా క్లయింట్ని పెళ్లి చేసుకున్నాడే కాని సంసారం చేయటానికి మాత్రం కాదు. అలా అని ఇతను పురుషుడు కాదనుకున్నామంటే గత చరిత్ర వల్ల ఇతను పురుషుడనే అర్థమవుతుంది. సో ఇతను ఉద్దేశపూర్వకంగా నా క్లయింట్ని హింస పెడుతున్నట్లు, ఆమె బ్రతుకు నాశనం చేయాలని నిశ్చయంతో ఉన్నట్లు స్పష్టమవుతుంది. మాతృత్వం పొందటం ఆడదాని హక్కు. ఆ మాతృత్వాన్ని ఇవ్వని వ్యక్తి భర్తగా ఉండటానికి అనర్హుడు. కనుక కోర్టు వారు నా క్లయింట్కి విడాకులు మంజూరు చేయవలసిందిగా కోరుతున్నాను.
మిస్టర్ కామరాజు, మీరు చెప్పుకోవాల్సింది ఏమైనా ఉందా?
ఉంది your honour. నా భార్యను నేను ప్రేమిస్తున్నాను. దగ్గర కాకపోవడానికి వేరే కారణాలున్నాయి.
ఏమిటవి?
మన్మధుడికి నాకు వైరం వచ్చింది, అందుకని.
మన్మధుడా? అతనెవరు? మీ స్నేహితుడా?
స్నేహితుడు కాదు సార్, దేవుడు, శృంగార దేవుడు.
వాట్? మన్మధుడితో తగాదా వచ్చిందా? నో, నమ్మలేకుండా ఉన్నావు.
నిజం సార్, మన్మధుడు నాకు కనిపిస్తాడు, రోజు వచ్చి నాతో మాట్లాడతాడు.
ఆర్డర్ ఆర్డర్. నిరూపించగలరా?
నిరూపించగలవా అంటే అదిగోండి సార్, మీ పక్కన నిలబడి నవ్వుతున్నాడు.
ఇతనా మన్మధుడు? Order order. సాక్ష్యాధారాలు విన్న తరువాత కామరాజు అనబడే ఇతను ఉద్దేశపూర్వకంగా భార్యను దూరం చేస్తున్నాడన్న విషయాన్ని కోర్టు నమ్ముతూ శ్రీమతి Kalpana కోరిన విధంగా విడాకులు మంజూరు చేయడం జరిగింది. మన్మధుడు తనతో మాట్లాడటం, పోట్లాడటం వంటి భ్రమలు విపరీతమైన సెక్స్ ఆలోచనలకి, సెక్స్ పిచ్చికి లక్షణాలను భావిస్తూ ఈ కామరాజు బయట ప్రపంచంలో ఉంటే స్త్రీలకు భద్రత ఉండదు కనుక ఇతన్ని పిచ్చాసుపత్రిలో చేర్పించవలసిందిగా కోర్టు ఆజ్ఞాపిస్తున్నది.
వద్దు, కొట్టద్దు, నేను పిచ్చివాడిని కాదు, నన్ను కొట్టద్దు, కొట్టద్దు.
ఏం మానవా, మొత్తానికి అఖండుడే సుమా. నన్ను కాదన్నా స్వర్గంలోకి వెళ్తున్నావు.
స్వర్గమా పోరా, పిచ్చాసుపత్రిలోకి.
అదే పిచ్చివాళ్ళ స్వర్గం. నీ భవిష్యత్ అదే కదా.
దేవా, అమోఘమైన నీ సమ్మోహన శక్తిని శంకించి అవమానించాను. ప్రతి ప్రాణికి లభ్యమయ్యే సుఖానికి దూరం అయ్యాను. దేవా, నా మీద కోపం అని నన్ను మన్నించవా మన్మదా?
మానవ, సృష్టి పెరుగుదలకు కారణమైన శృంగార భావ సామ్రాజ్యాధిపతిని నేను. సామాన్య మానవుడవైన నీ మీద ఆగ్రహమా?
మరి ఇదంతా ఏమిటి దేవా?
యమాగ్రజుడైన శనేశ్వరుడు నిన్ను ఆవహించాడు. ఆ కారణంగానే నువ్వు నాతో వైరానికి దిగావు.
అసలు శని నన్ను ఎందుకు ఆవహించాడు దేవా?
శృంగారం పరమ పవిత్రమైనది. ఎవరెవరితోనో సరసమాడి నువ్వు దాన్ని అపవిత్రం చేశావు. శరీర మానసిక తత్వాలు కలిసిన కాంత పొందు అభివృద్ధిని, కలవని కాంత పొందు అధోగతిని కలుగజేస్తాయి. మేము వివాహమాడిన కన్య కారణంగా ఇప్పటికైనా శనిబారి నుండి తప్పించుకోగలిగాం. వెళ్ళు, వెళ్ళి నీ అర్ధాంగిని అక్కున చేర్చుకుని అమర సౌఖ్యాలు అనుభవించు.
దేవా, Kalpana కి నా మీద కోపం పీకల దాకా ఉంది. విడాకులంటుంది, విడిపోదా ఉంటుంది. నాతో రాదేమో మరి.
అదా నీ భయం. ఆ వ్యవహారం సానుకూలపరిచేందుకు నేనున్నాను కదయ్యా, సరేనా?
Thank you దేవా. అదే కృతజ్ఞతలు, కృతజ్ఞతలు.
సుఖీ భవ, సుఖీ భవ.
మన్మథ, మనోజ. అరే Kalpana, నువ్వా వచ్చేసావా? పద లోపలికి.
రండి, కోర్టుకు వెళ్దాం. అబ్బా రండి, విడాకులు అవసరం లేదని కోర్టులో చెప్పాలి.
Kalpana,
అవునండి, ఆవేశంలో త్వరపడి నిర్ణయం తీసుకున్నాను. భర్త పెడతోవలు పడితే భార్య మార్చుకోగలగాలి. మార్చుకోలేక భర్త నుంచి విడిపోయి నలుగురిలో తేలిక కావడం కన్నా భర్తను మార్చుకోవడం మంచిదని తెలుసుకున్నాను.
ఇంత గొప్ప గొప్ప సత్యాలు ఇంత సడన్ గా ఎలా తెలుసుకున్నావు Kalpana?
మీ బామ్మగారు చెప్పారు.
అదేమిటి, మా బామ్మ నన్ను తిట్టి రాత్రిగా ఊరెళ్ళిపోయింది.
ఊరికి వెళ్ళదు, ఆవిడే కనుక సమయానికి దేవుళ్ళ వచ్చి నాకు నచ్చ చెప్పకపోతే.
దేవుళ్ళ వచ్చిందా?
అంటే
అదా నీ భయం. ఆ వ్యవహారం సానుకూలపరిచేందుకు నేనున్నాను కదయ్యా, సరేనా?
Kalpana, నాకు అర్థమైపోయింది. నమో మన్మథ, నమో నమః. Kalpana, నేను చెప్తే ఎవరు నమ్మలేదు కదా, ఈవిడ మా బామ్మ కాదు, నా కోసం దివి నుంచి భూమికి దిగి వచ్చిన మన్మధుడు.
మరి
నీ బొంద, నేను మన్మధుణ్ణేమిట్రా? నేను పిల్లలు కూడా పిన్నలేరు భద్రమ్మని.
గొయ్ ఒప్పుకో దేవా, మన్మధుడే కదా?
అయ్యో అయ్యో అయ్యో, ఇదేమిట్రా నా పెడతావేమిట్రా?
దేవా ఒప్పుకో దేవా, నువ్వు మన్మధుడే కదా?
ఒరే నాయనా, అయ్యో అయ్యో, నీ పిచ్చి ఏమిట్రా ఇది?
ఒప్పుకో దేవా, దేవా ఒప్పుకో దేవా,
అయ్యో ఉండరా,
అదా నాదో సందేహం, అల్లుడు గారికి పెద్ద సైజు తెచ్చిందేంటి?
ఒప్పుకో దేవా, మన్మధ,
అతని మాట వింటే అమ్మాయి ఊరుకోడు.
అరే పట్టుకోమా వాడిని, పట్టు.
మన్మధ, ఒప్పుకో మన్మధ, మన్మధ.
మీరన్నా పట్టుకోండియ్యా. అబ్బా,
ఇదిగో నన్ను వదిలిపెట్టండి. మన్మ వీళ్ళు పట్టుకున్నా సరే నిన్ను వదిలిపెట్టను.
అయ్యో నేరకు పోయి తిరిగి వచ్చాను, ఊరుకు పోయినా బ్రతికిపోయేదాన్ని.
అలా అనకు మన్మధ.
ఎవరు బ్రతికినా నాకు మాత్రం అంతిమ గడియలు సమీపించాయి.
అయ్యో ఆ అమ్మాయి పడిపోతుందేమో పట్టుకోండిరా.
ఆగండి. పేలవంగా నవ్వు, నిరాశగా నడుస్తూ ప్రేమలో పడ్డవాళ్ళు కింద పడ్డరు బామ్మగారు. ప్రేమ ఫలించకపోతే పైకి పోతారు. నేనిప్పుడు విషం తాగాను, ఇప్పుడు దగ్గు.
అలా చూస్తూ ఊరుకుంటావేరా? ముందు అమ్మాయిని డాక్టర్ దగ్గర తీసుకెళ్ళు.
అలాగే.
కంగారు పడకండి. ఆశగా విషం తాగినా నా అబ్బు వస్తే నేను చావను.
నీ అబ్బిని తీసుకొచ్చేశాను. Full stop.
అబ్బీ,
శీఘ్రమే సుపుత్ర ప్రాప్తిరస్తు.
వీళ్ళ గోళ్ళ పడి అసలు విషయం మర్చిపోయాను మన్మధ. నీ సమ్మోహనాస్త్రంతో మా అంజిగాన్ని కూడా ఓ ఇంటివాడిని చేశావన్నమాట.
వదిలింది తిక్కనుకుంటే ఏమిట్రా ఈ గోళ?
అమ్మమ్మ అలా అనకు మన్మధ, గోల మాది లీల నీది. ఇలా కూర్చో చెప్తాను, కూర్చో చెప్తాను.
అయ్యో అయ్యో ఏమిట్రా?
అందరూ వినండి, ఈవిడ మా బామ్మ కాదు, మా బామ్మ రూపంలో ఉన్న నా సంసారం చక్క పెట్టడానికి ఈ రూపంలో వచ్చాడు. అందరూ నమస్కారం పెట్టండి.
నా కూతురు ముష్టి గొడవ తగ్గిందనుకుంటే ఈ మన్మధుడు గోలేమిటయ్యా?
నమస్కారం పెట్టండి. ఇప్పుడు వినండి, ఈవిడ మన్మధుడు కాదు, మా బామ్మే.
అదేమిటయ్యా ఇందాక మనం ఉన్నావు?
అయ్యా సందేహం లేదు, ఇది ఆకేసే.
అదేం కాదయ్యా, మా ముసలాయన కూడా మొదటి రాత్రి జరగక ముందు ఇలాగే పిచ్చి పిచ్చి వాగుడంతా వాగేవాడు. ఆ కాస్త ముచ్చట తీర్తే గాని వీడి గోల తగ్గదు. ఎవ్వడ్రా వాడు?
ఎవరంటే ఎదురుగా పెట్టుకుని మన్మధుడు.